రీసెంట్గా నాకు సర్జరీ జరిగినప్పుడు మామయ్య మా ఇంటికి వచ్చాడు కదా నన్ను చూడడానికి. అప్పుడైతే కనుక ఈ టమాటా బజ్జి చేశాను, అది చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ఇక్కడ చెయ్యమ్మా అన్నాడండి. అసలు లేట్ చేయకుండా అయితే ఒక పక్క రైస్ ఇంకో పక్క టమాటా బజ్జి చేస్తున్నాను అనమాట. అయితే ఈ రోజుల్లో ఇలాంటి అత్తమామలు దొరకడం నా అదృష్టం అనే చెప్పాలి. డబ్బాలో ఉండేది వచ్చేసి పప్పుల పొడి, అత్తమ్మ చేసుకోలేదనేసి నేనైతే చేసి పెట్టేశాను అనమాట. అసలు మార్నింగ్ కన్నా కూడా ఈవినింగ్ కూడా చెమటలు గారిపోతా ఉన్నాయి చూడండి. వచ్చిందిలే మనకేంట్లే అని కాకుండా ప్రతి ఒక్క పనిలో నాకైతే సహాయపడుతూ ఉంటదన్నమాట మా అత్తమ్మ. అన్ని నువ్వే చేయలేవులమ్మ, నేను చేస్తానంటదన్నమాట. ఎక్కువ పని అనిపించింది అంటే అత్త మీద చాడీలు, ఇంకొంచెం ఎక్కువ పని అనిస్తే కోడల మీద చాడీలు చెప్పుకునే రోజుల్లో, తన్నుకొని తలకు పోసుకునే రోజుల్లో ఇలాంటి అత్తమ్మ దొరకడం నిజంగా నా అదృష్టం అనమాట. పడిపోయి అసలు విషయం మర్చిపోయాను, ఈ టమాటా బజ్జి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో కూడా చెప్పలేదు కదా మీకు. టమాటాలు, పచ్చిమిర్చి వాష్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు అన్ని యాడ్ చేసుకొని బాగా ఉడికిచ్చి తిరగమాత పెట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీని కాంబినేషన్ అయితే కనుక మా ఇంట్లో అయితే వడియాలు ఉన్నాయి, లేదంటే ఆమ్లెట్ వేసుకొని తినేసేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye.